పెళ్ళ మొగుడికి ఏం చేయాలో తెలుసా ఓ స్నానం చేయించాలి బట్టలు వేయాలి అన్నం పెట్టాలి మరి మొగుడు పెళ్ళానికి ఏం చేయాలి కాపురం చేయాలి కాపురం అంటే చెప్తాను మీకు పిల్లలంటే ఇష్టమా ఓ ఎంత ఇష్టం ఇంచక్క పిల్లలుంటే సరదాగా ఆడుకోవచ్చు మరి మీకు పిల్లలు కావాలా అయితే నేను చెప్పినట్టు చేయండి అప్పుడే మనకి పిల్లలు పుడతారు సరే అయితే కళ్ళు

因为你的吗？ মানুষকে পুটি মানুষের తికి అందరినీ బాధపడ్డడం కంటే చచ్చపై బాగుంటుంది కదరా ఊరుకొండ ఏంట మాటలు అంత ఏడోకండి దీనికంతటికీ కారణం నేను ఇంకెప్పుడు మీకు ఇష్టం లేని పని చేయను

నాకు చెప్పుconde ఎక్కడికి వెళ్ళాడు కదా కాస్తాటి వెళ్ళి వెతకండి అన్నయ్య అలాగే చెల్లమ ఆ ఎవడిని ఎవడిని ఆ పిచ్చర్ కనిపించట్లేదంట దేవుడు మనకి తొందరగానే దారి చూపించాడు పిండి వంటలు ఏం చేయమంటారు నువ్వు నోర్మి మాకేందంటే ఏందంటే తొక్క తిస్తది కొడుకు కనిపించడం లేదని ఓ పక్క తల్లి ఆరాటం మరో పక్క రాబందుల ఆనంద తాండవం వీరిలో గెలుపేର୍తో చూద్దాం బ్రేక్ తర్వాత ఆపు ఒరే సుబ్రమనియో అమ్మా గారు అచ్చపావేడి తెలియదమ్మా నేను ఇప్పుడే వస్తున్నాను వాడు కనిపించట్లేదురా అదేంటమ్మా ఆపిష్టి దాన్ని రాత్రి పడినానవసరంగా కొట్టాను ఎక్కడికి వెళ్ళిపోయాడో ఏమిటో మీరేం కంగారు పడకనమ్మా నేను ఎందుకు తీసుకొస్తాను కనిపించాడా లేదు ఏటిపోయాడో అంటారా నేను మాస్టర్నానా నీకెలా తెలుసు నా దగ్గర చదువుకున్నావా ఏమండై నా మొఖం చూస్తావా చదువుకున్నోళ్ళ కనబడతానా చదువు అనేది మా ఇంట వంటలేదు సరేగాని ఈ కరోనా ఎక్కడ చూసారా మీరు గాని అమ్మాయిని చూసారా ఆహా విగర్ సూపర్ జంప్ జిలానియా కరెక్ట్ ఆ జిలాని అర్థం లేదే ఉంటది ఆ నేను ఏదో అంటే ఇడి ఏదో అనుకుని నిలుపోతానా ఏంటి మా అచ్చబాబులంట చాలా మంది ఉన్నారు ఇక్కడ కండిచారా లేదుమ ఇటువైపు వెదుతమరా ఏమండై ఈ అబ్బాయి నాకొద్దు అచ్చిబాబుకి ఏం జరగదునా తప్పకుండా తిరిగి వచ్చేస్తాడు నుంచి ఏమీ తినలేదు కసిన్ పాలు తాగండి నా కొద్ద గొడ్డొచ్చిన వేళ బిడ్డొచ్చిన వేళ అంటారు ఏ ముహూర్తాన్ని అడుగుపెట్టిందో మహాతల్లి ఎప్పుడూ పల్లెతో మాట కూడా అన్న మా చేత బిడ్డను కొట్టించింది హేమ నోటి వచ్చినట్టు వాక్కు మీకు నా కొడుకు మీద అంత ప్రేమ ఉంటే వెళ్ళి వెతకండి లేదా నోరు పోసుకుని కూర్చోండి అంతేగాని నా కోడలేదని అంటే ఊరుకోను ఊరుకొండొదినా అదేదో అల్లుడు కనిపించట్లేదని ఫీలింగ్ అలా అంటుంది చలమా చలమా అక్కా చలమా అన్నయ్యా కనిపించాడ లేదమ్మా కానీ చిన్న క్లూ దొరికింది మన అచ్చు నిన్న లాక్కుల దగ్గర కలకత్తా వెళ్ళే అట్టకెళ్ళేకెళ్ళిపోయారంతా మన సెలచూరు గారు చూసి చెప్పాడు అయ్యో నువ్వేం కంగారు పడకమ్మా పదిమంది మనుషులు ఆడుకునే పంపించేది అక్క కాకపోతే జేబులో డబ్బులు అయిపోయాయి ఎంత ఖర్చయినా పర్వాలేదు ముందు మనిషిని పంపించు అలాగే ఒక యాభై సరిపోతాయా అమ్మా పెళ్ళి డబ్బులు తీసురా తగలేడు అదేంటండి అచ్చుబాబు నిలబడి డబ్బులు తీసుకొని ఈ బొమ్మలు దొరుకుతారండి ఇలాంటి ఆనంద సమయంలోనే బాడీకి ఎంటర్టైన్మెంట్ కావాలి తోడ పుట్టిన వాడు కన్నీరు తరుస్తుంటే మీరు పన్నీర్ కొట్టుకొని ఎంటర్టైన్మెంట్ కోసం వస్తారా అయిపోతారు సర్వనాశనం అయిపోతారు తోలు చెప్పు నీటిలో ముంచి కొట్టినట్టే మూసుకో నేను లోపలికి వెళ్తాను నువ్వు ఇక్కడ కూర్చుని మీద ఎక్కాను మంచాలు మల్లేసరి ఉండదని మాకు తెలుసు రెడీగానే ఉన్నావు అన్నయ్య పాతికి వేలు తీసుకుని కలకత్తా ఇల్లు వస్తా అన్న ఆ కలకత్తా వెళ్దామని బయలుదేరాను మన అచ్చిబాబు ఏమన్నా ఇటు వచ్చాడేమోని ఎతకడానికి వచ్చే మీరు ఎతకడానికి వెళ్ళరండి వద్దులే రిలేషన్ దెబ్బదండి పద మనం వేరే చోట ఎదుగుదాం లోపలికి వెళ్ళొద్దని చెప్తే వెళ్ళారా మా ఎదవ ఉన్నాడని చెప్పొచ్చు కదా ఇదిగో నువ్వు ఏ రూట్ లో ముందే చెప్పు మేము వేరే రూట్ కెళ్ళి ఎదుగుతాం ఏంటి ఎతికేది నూతిలో నేతికిన్నే ఆ అచ్చిబాబు కనపడితే ఏం చెయ్యాలో ఆల్రెడీ మన వాళ్ళకి పురమాయించేశాను ఆపరేషన్ దుర్యోధన వాడు కనిపించాడా లేదమ్మా వాడి కోసం మేము ఎంతకనే కంపలేదు కొంపలేదు సందు గొందు లేదు చుట్టుపక్కల ఉన్న బార్లు కూడా చేతికానిపించలేదక్క ఎక్కడికి వెళ్ళిపోయావరా నీకోసం నేను ఎంత బెంగితున్నాను తెలుసా ఊరు బయట వదిలేసి వచ్చిన పిల్లి మనకంటే ముందు ఇంటికి చేరిందన్నట్టు వీడిలా వచ్చేసరా అమ్మా గాయత్రి అబ్బాయి వచ్చేసాడు వచ్చేసాడా వచ్చేసాడు చేయకూడదు నీ కోసం చెయ్యని పూజ అంటూ లేదు మొక్కని దేవుడు అంటూ లేడు మరే మళ్ళీ నేను ఇలా చూస్తుంటే కడుపు నిండిపోతుంది అసలు ఇంటికి ఎలా వచ్చేవాళ్ళు ఆడు తీసుకొచ్చాడు ఎవరు శివాజీ నువ్వా బాబు మా అచ్చిబాబు ఎక్కడ కనపడ్డాడు ఇంటర్వ్యూ కానీ విజయవాడ వెళ్ళాను అక్కడ కనిపించాడు ఎలా వచ్చావంటే ఎవరితోనూ లారీ ఎక్కువచ్చా అన్నాడు దేవుడ్లా నా కొడుకుని తిరిగి తీసుకొచ్చావు నీకేమిచ్చినా నీ రుణం తీర్చుకోలేను అయ్యో అంత మాట అనకండి ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించిన వాడిని ఆ బాధ ఎలా ఉంటుందో నాకు తెలుసు అమ్మా అమ్మా దారిలో నాకు ఆకలిస్తుందంటే ఈ అబ్బాయి ఇడ్లీలు దోశలు కొనిపెట్టాడు అలాగా అయ్యో ఈ అడవుట్లో మర్చిపోయాను భోజనం వెళ్తుగా రా పర్లేదండి మా ఇంటికి వెళ్తాను మా అమ్మ బాగా ఉంటుంది పైగా డబ్బులు కూడా ఇవ్వట్లేదు నా మాట విను రమ్మంటుంటే ఇదిగో జనరల్ గా మా అచ్చిబాబుకి ఎవడ ఫేస్ నచ్చదు నీ అదృష్టం బాగుండి నీ ఫేస్ నచ్చింది నువ్వు తినేదాకా ఊరుకోడు పద దా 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 హాయ్ గుడ్డు అదంటే నాకు ఇష్టం నాకు ఇవ్వా నీకు కూడా ఉండండి పర్లే తెన్నివు తెన్నివండి హాయ్ నాకు గుడ్డు పాపం నీది నేను తినేస్తాను కదా నాది నువ్వు తినే ఇదిగో చెల్లుకు చెల్లు ఇప్పుడు నేను ఎవ్వరికి బాకీ లేను తిను బాబు మీరు కూడా తినేకపోయారా అచ్చి బాబు గారిని చూసిన ఆనందంలో ఆకలి సచ్చిపోయి ఉంటది కాదండి అవునమ్మా దేనికి ఆయన ఇంటికి తీసుకొచ్చినందుకు నీ భర్తగా నీతో కలిసి జీవితం పంచుకోవాలనుకున్నాను కానీ ఈరోజు నీకు అతిథి నెగాను మన ప్రేమ ఫెయిల్ అయినందుకు కాస్త బాధగా ఉన్నా నువ్వు జీవితంలో స్థిరపడినందుకు ఎక్కువ సంతోషంగా ఉంది కేవలం కడుపు నింపుకోవటమే జీవితంలో స్థిరపడటో అనుకుంటే అంత దృష్టివంతరాలు ఎవరు ఉండరు నువ్వేమనుకోనంటే ఒక చిన్న మాట ఏమిటి ఆయనతో పరిచయాన్ని ఇక్కడితో వదిలే దీన్ని అడ్డు పెట్టుకుని తరచూ నువ్వు ఇంటికి రావద్దు మర్చిపోతున్న కథాన్ని మళ్ళీ గుర్తు చేద్దాం